నమస్తే, welcome to my channel Nag Vlogs. ఈరోజు తమ్నైల్లో సూచించినట్లుగా స్త్రీల యొక్క ఆరోగ్యం గురించి ఒక ప్రత్యేకమైన కార్యక్రమం రూపొందించడం జరిగింది. దాని గురించి తెలియజేస్తున్నాను. ఇంటింటా నారీమణులు ఆరోగ్యంగా ఉంటేనే దేశం బాగుంటుందనే సంకల్పంతో కేంద్ర ప్రభుత్వం సరికొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఈ స్త్రీలకు అన్ని రకాల వైద్య పరీక్షలు నిర్వహించేందుకు కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ సిద్ధమైంది. ఈ నెల అంటే 2025 సంవత్సరం సెప్టెంబర్ నెల 17వ తేదీ నుంచి అక్టోబర్ 2 వరకు గ్రామ స్థాయి నుంచి నగరాల వరకు అన్ని చోట్ల శిబిరాలు నిర్వహించేందుకు స్వస్థ నారీ సశక్త పరివార్ అభియాన్ కార్యక్రమాలు జరగనున్నాయి. శనివారం అన్ని జిల్లాల వైద్యాధికారులతో వైద్యశాఖ ఉన్నతాధికారులు వర్చువల్గా సమావేశమై ఈ కార్యక్రమాల అమలుకి ఆదేశాలు ఇచ్చారు. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ రాష్ట్రంలోని మహిళలకి పక్షం రోజుల పాటు స్పెషల్ డ్రైవ్ ఏర్పాటు చేసి అన్ని రకాల వైద్య పరీక్షలను చేసేందుకు సిద్ధమైంది. ఆరోగ్య మహిళ ఎన్సిడి కేంద్రాలు, క్యాన్సర్ డే కేర్ సెంటర్లతో పాటు కేంద్ర మహిళా శిశు సంక్షేమ శాఖ ప్రతి సంవత్సరం సెప్టెంబర్లో నిర్వహించే పోషణ్ మా కార్యక్రమం కూడా ఈ కార్యక్రమాలతో కలిసి ఈసారి కొనసాగనుంది. రాష్ట్రంలోని పల్లె దవాఖానాలు అంటే ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ నుంచి జిల్లా ఆసుపత్రులు, బోధన ఆసుపత్రుల పరిధిలోని మహిళలకి ఈ సేవలు అందించాలనేది ఈ కార్యక్రమం యొక్క ప్రధాన లక్ష్యం. వైద్య పరీక్షలు చేసి రోగ నిర్ధారణ అయితే వెంటనే తగిన చికిత్స, మందులు అందిస్తారు. ఇక్కడ జరిగే రకరకాల పరీక్షల వివరాలు ఏమిటంటే అధిక రక్తపోటు, మధుమేహం, oral cancer, breast cancer, cervical cancer పరీక్షలు చేపడుతున్నారు. రక్తహీనతకి గురికాకుండా ఉండేందుకు తీసుకోవలసిన జాగ్రత్తలపై యుక్త వయసు అమ్మాయిలకి, మహిళలకి అవగాహన కార్యక్రమాలు ఉంటాయి. క్షయబారిన పడే ప్రమాదం ఉన్న మహిళలను గుర్తించి టీబీ పరీక్షలు చేయనున్నారు. గిరిజన ప్రాంతాల్లో సికిల్ సెల్ ఎనీమియా పరీక్షలతో పాటు సికిల్ సెల్ డిసీజ్ కార్డులను అందించి కౌన్సిలింగ్ ఇస్తారు. వైద్య కళాశాలల్లో పనిచేసే గైనకాలజీ, నేత్ర, ENT, dermatology, psychiatry, dental surgeon తదితర వైద్యులు శిబిరాల్లో మహిళలకు పరీక్షలు నిర్వహిస్తారు. కేవలం ప్రభుత్వ ఆసుపత్రుల్లోనే కాకుండా ప్రైవేట్ ఆసుపత్రులు కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలని మార్గదర్శకాల్లో సూచించారు. కాబట్టి ఆయా కార్యక్రమాల్లో మహిళలు విరివిగా పాల్గొని ఆరోగ్యానికి సంబంధించిన పరీక్షలు చేయించుకుని ఆరోగ్యం పొందవలసిందిగా కోరడం అయింది. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే ఇతరులందరికీ కూడా షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలతో మీ నాగేంద్ర కుమార్ వేపూరి.